ఏమి కాఫీ?
తాగేసాను అత్తయ్య.
నువ్వు తాగడం కాదే, నాకు తీసుకురా.
తెచ్చుకొని తాగండి అత్తయ్య.
నేను తెచ్చుకుని తాగుడు కాదే, నువ్వు తీసుకురా.
తీసుకురావచ్చు కానీ కాఫీ లేదు అత్తయ్య.
లేకపోతే పెట్టి తీసుకొని రా.
నాకు పెట్టడం రాదు అత్తయ్య, మీరే పెట్టుకొని తాగండి అత్తయ్య.
పెడితే అదే వస్తుందమ్మా.
నాకు తెలీదు కానీ మీరే పెట్టుకొని తాగండి అత్తయ్య.
నేను చెప్తా, నువ్వు పెట్టు.
చెప్పే బదులు మీరే చేసుకోవచ్చు కదా అత్తయ్య.
ఆ ఏందే?
ఆ, ఏం లేదులే,
వేసేసాడు, బాగా వేసేసాడు.
నేను లేనప్పుడు నీ మొగానికి ఎట్లా చేసి పెడతావే?
యూట్యూబ్లో చూసి నేర్చుకుంటానులే అత్తయ్య.
ఆ నేర్చుకున్నాడు ఏందో, ఇప్పుడే నేర్చుకుంటే కదా.
సరే అత్తయ్య.
ముందుగా ఒక భగవాన్ తీసుకో.
ఎందుకు అత్తయ్య దీని చుట్టూ తిరగాల?
నోరు మూసుకొని నేను చెప్పింది చెయ్యి.
ఎవరు అత్తయ్య, మీదా నాదా? ఎవరు అత్తయ్య, మీదా నాదా?
నాది కాదే, నీదే. నోరు మూసుకొని చెప్పింది చెయ్యి.
సరే అత్తయ్య.
నువ్వు పెట్టినావు కదా, అందులో రెండు గిలాసాల నీళ్ళు పోయి.
కష్టం అత్తయ్య,
ఎందుకే?
మన ఇంట్లో ఒకటే గ్లాస్ ఉంది.
నువ్వెక్కడ దొరికావే గిలాస నీళ్ళు పోయమంటే గిలాసాలు ఎత్తున్నావు?
మా ఊర్లో అత్తయ్య.
ఆ వీటికి ఏం తక్కువ లేదు, నోరు మూయి.
మీదా నాదా అత్తయ్య?
నాది కాదే, నీదే, నోరు మూసుకొని చెయ్యి.
సరే అత్తయ్య.
రెండు చెంచాల చక్కెర,
వేసాను అత్తయ్య,
కాఫీ పొడి అందులో.
వేసేసాను అత్తయ్య.
అయిపోయిందా?
అయింది కానీ ఏడి కోలేదు అత్తయ్య.
అది పోకపోతే నువ్వే ఏడన్నా పోయే.
సరే అత్తయ్య.
అయ్యో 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 దేవుడా, ఇది ఎక్కడ దొరికిందే నాకు? సస్పెండ్ చేసుకొని మా ఛానల్.
సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్.